శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 నవంబర్ 3వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీరు చేస్తున్నటువంటి పనులలో కొన్నిసార్లు ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని మీరు ధైర్యంగా అధిగమిస్తారు. కాలం అనేది మీకు అనుకూలంగా మారబోతూ ఉంది. మీరు రేపటి రోజున ధనాన్ని మాత్రం జాగ్రత్తగా వాడుకోవాలి. ఆర్థిక పరంగా ఉండే ఒత్తిడిల నుండి బయటపడేందుకు క్రమంగా సమతుల్యత అనేది వస్తుంది. కీలక విషయాలలో మీరు సహనంతో వ్యవహరించడం చాలా మంచిది. భవిష్యత్తు ప్రణాళికలు రేపటి రోజున మీరు రూపొందిస్తారు. ఉద్యోగంలో ఓర్పు అవసరం. వ్యాపారంలో నూతన నిర్ణయాలను తీసుకోవడంలో మీరు తొందరపడవద్దు. కుటుంబ విషయాలలో పెద్దల సూచనలు అనేవి పాటించండి. మౌనంగా ఉండడం మేలు చేస్తుంది. రేపటి రోజున మేషరాశి వారికి మంచి ఫలితాలను మీరు తప్పకుండా పొందుతారు. మీకు జీతం గురించి, ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ తల్లి వైపు నుండి ఆర్థిక లాభాలు కూడా ఆశించబడతాయి. విద్యార్థులకు పోటీ పరీక్షలలో మంచి విజయం అనేది మీరు సాధిస్తారు. సాయంత్రం మీ కుటుంబంతో కలిసి ఒక శుభకార్యానికి హాజరయ్యేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. మీకు స్నేహితుడి యొక్క సహాయంతో ఉండేటటువంటి వివాదాల నుండి బయటపడతారు. వారి సహాయం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. చట్టపరమైనటువంటి వివాదాలు కూడా రేపటి రోజున పరిష్కరించేందుకు మీకు స్నేహితుల సహాయం అందిస్తారు. మేషరాశి వారికి రేపటి రోజున ఉద్యోగ యత్నాలు అనేవి సానుకూలంగానే సాగుతాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. మిత్రుల నుంచి శుభ వర్తమానాలు మీకు అందుకుంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో పనులు ముందుకు సాగుతాయి. వస్తులాభం, వస్త్రలాభం చేకూరుతుంది. మేషరాశి వారికి రేపటి రోజున నిరుద్యోగులకు అనుకోకుండా మంచి ఉద్యోగ అవకాశం అనేది లభించే సూచన కనిపిస్తోంది. ఇక వివాహం కోసం అవివాహితులకు, వివాహ ప్రయత్నాలు చేసే వారికి సానుకూల ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ప్రయాణాలలో వీలైనంత జాగ్రత్తగా మీరు ఉండడం చాలా మంచిది. డబ్బు కానీ విలువైన వస్తువులు కానీ పోగొట్టుకునే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి మీరు ఈ విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక వ్యవహారాలలో, ఆర్థిక లావాదేవీలలో కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆదాయం బాగానే ఉంటుంది, కానీ కుటుంబంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా మీరు కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే సరిపోతుంది. రేపటి రోజున మేషరాశి వారికి మీ ఆలోచనలు అనేవి నిర్మాణాత్మకంగా సాగుతాయి. ఏ పని చేయాలి అనుకున్నా కూడా ముందు మీకు ఆలోచన చేసిన తర్వాతనే ఆ పనులను మొదలు పెట్టాలి. ఇక దూర ప్రాంత ప్రయాణాల నుండి మీకు రేపటి రోజున సానుకూల ఫలితాలే చూస్తారు. ప్రయాణాలు చేసేటప్పుడు మీరు ముందుగానే ప్రిపేర్డ్గా ఉండాలి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి వారు మీకు మరిన్ని శుభ ఫలితాలను పొందటానికి లక్ష్మీదేవిని పూజించండి. అదేవిధంగా శివాలయంలో శివుడికి నీటిని సమర్పిస్తే మీకు అనుకూలత బాగా పెరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.